ముకుందా జ్యువెలర్స్ ఏప్రిల్ పంతొమ్మిదిన చందానగర్లో గొప్పగా ప్రారంభం. విఏపై అన్ని శాఖలలో ఇరవై శాతం తగ్గింపు. ఈ ఆఫర్ ఏప్రిల్ ఇరవై ఏడు వరకు మాత్రమే.
పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా సింధూ జలాల ఒప్పందాన్ని నిలిపివేస్తూ భారత్ తీసుకున్న నిర్ణయంతో పాకిస్థాన్కు గడ్డు పరిస్థితులు ఎదురుకానున్నాయి. నీటి భద్రత, వ్యవసాయం, ఆర్థికం వంటి లక్ష్యాలు సంక్షోభంలో పడనున్నాయి. భారత్ నిర్ణయం దాయాది దేశంపై తక్షణం ప్రభావం చూపకపోయినా దీర్ఘకాలంలో నీటి సంక్షోభం ఎదురయ్యే ప్రమాదముంది. ఇప్పటికే చోలిస్తాన్ ప్రాజెక్టు నిర్మాణం తాత్కాలికంగా నిలిపివేస్తున్నట్టు పాక్ ప్రకటించింది.
సింధు నదీ జలాల ఒప్పంద నిలిపివేత నిర్ణయం పాకిస్తాన్పై పెను ప్రభావం చూపనుంది. భారత నిర్ణయం పాక్లోని ఆర్థిక, సామాజిక, రాజకీయ పరిస్థితులను ప్రభావితం చేయనుంది. అరవై ఐదేళ్లలో ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలు, వివాదాలు ఉన్నప్పటికీ భారత్ ఇలాంటి నిర్ణయం ఎప్పుడూ తీసుకోలేదు. ఈ ఒప్పందంపై భారత్ కొన్నిసార్లు అసంతృప్తి వ్యక్తం చేసినా పునఃసమీక్షించడం లేదా సవరణలు చేయాలని మాత్రమే కోరింది. కానీ పహల్గాం ఉగ్రదాడితో సీమాంతర ఉగ్రవాదానికి ముగింపు పలికే వరకు పాకిస్తాన్తో సింధు నదీ జలాల ఒప్పందం నిలిపివేస్తున్నట్లు ప్రకటించింది. ఈ నిర్ణయం పాక్పై తీవ్ర ప్రభావం చూపుతుందని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఈ ప్రభావం తక్షణమే కనిపించకపోయినా రాబోయే రోజుల్లో పాక్లో తీవ్ర నీటి సంక్షోభానికి దారితీసే ప్రమాదముందని భావిస్తున్నారు. సింధు నదీ జలాలు దాయాది దేశానికి జీవనాడిగా ఉన్నాయి. వ్యవసాయం, త్రాగునీరు, విద్యుదుత్పత్తి తదితర అవసరాలకు పాకిస్తాన్ సింధు జలాలపైనే ఆధారపడుతోంది. భారత్ తీసుకున్న నిర్ణయం ఇప్పుడు వ్యవసాయం, విద్యుత్, సామాజిక స్థిరత్వానికి పెను సవాల్గా మారనుంది. పాక్ నీటి కొరత ఉన్న దేశం. సింధు నదీ జలాలు ఆగిపోతే వ్యవసాయ రంగం కుదేలవుతుంది. ఆ ప్రభావం ఆర్థిక వ్యవస్థపై పడనుంది. ఉపాధికి నలభై శాతం, పాక్ జీడీపీకి ఇరవై శాతం అక్కడి వ్యవసాయ రంగం దోహదం చేస్తుంది. నీటి కొరత ఏర్పడితే గోధుమలు, ఇతర పంటలు దెబ్బతింటాయి. దీనివల్ల ఆహార ధరలు పెరిగి ప్రజల జీవనంపై ప్రభావం చూపుతుంది. మత్స్య సంపద, దానిపై ఆధారపడిన వారి జీవనోపాధిని నాశనం చేస్తుంది. పాక్ విద్యుత్ అవసరాల్లో జల విద్యుత్ వాటా మూడో వంతుగా ఉంది. నీరు ఆగిపోతే విద్యుదుత్పత్తి తగ్గిపోతుంది. ఇప్పటికే ఉన్న విద్యుత్ కొరత మరింత తీవ్రతరం దాలుస్తుంది. పాక్లోని పంజాబ్, సింధు ప్రావిన్స్ల మధ్య జల వివాదాలు మరింత ముదిరే ప్రమాదముంది. ఇప్పటికే వాతావరణ మార్పుల కారణంగా కరవులు, వరదలు తీవ్రమవుతున్నాయి. సింధు జలాల ఒప్పందం నిలిపివేతతో పాక్ పరిస్థితి పెనం నుంచి పొయ్యిలో పడినట్లు కానుంది. ఇండస్ బేసిన్ నుంచి ఇతర ప్రాంతాలకు నీటిని మళ్లించడం సాంకేతికంగా సాధ్యమైనప్పటికీ అందుకు భారత్ భారీగా ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఒకవేళ సింధు నదీ జలాలపై కొత్తగా ఆనకట్టలు లేదా డైవర్షన్ ప్రాజెక్టులు నిర్మిస్తే పాకిస్తాన్కు నీటి కష్టాలు మరింత రెట్టింపవుతాయి. అందుకే నీటిని మళ్లించడం లేదా నిలిపివేత వంటి ఏ ప్రయత్నం చేసినా యుద్ధ చర్యగా పరిగణిస్తామని పాక్ ప్రభుత్వం ఇప్పటికే పేర్కొంది.
భారత్ నిర్ణయంతో అప్పుడే పాక్లోని చోలిస్తాన్ కాలువ ప్రాజెక్టుపై ప్రభావం పడింది. గ్రీన్ పాకిస్తాన్ ఇనిషియేటివ్లో భాగంగా చోలిస్తాన్ ఎడారిలో పన్నెండు లక్షల ఎకరాలు సాగుభూమిగా మార్చేందుకు ఈ ప్రాజెక్టు రూపొందింది. అయితే ఇప్పటికే అంతర్గత వివాదాలు, సింధ్ ప్రావిన్స్లో నిరసనలు ఈ ప్రాజెక్టుకు అడ్డంకిగా మారగా భారత్ నిర్ణయంతో మరింత సంక్షోభంలో పడింది. దీంతో ఈ ప్రాజెక్టును తాత్కాలికంగా నిలిపివేస్తున్నట్లు దాయాది ప్రభుత్వం ప్రకటించింది. పాకిస్తాన్ ఈ సంక్షోభం నుంచి బయటపడాలంటే భారత్ చర్యలను దౌత్యపరంగా పరిష్కరించుకోవాల్సి ఉంటుంది. అందుకు సీమాంతర ఉగ్రవాదానికి ముగింపు పలకాల్సి ఉంటుంది.